To Sharada' Corner. రెండు మూడు రోజులలో గణతంత్ర దినోత్సవం రాబోతుంది. మరి మన దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నా ఎంతో సంతోషంగా గణ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామన్నా ఎంతోమంది మహనీయుల, ఎంతోమంది పుణ్యమూర్తుల తపన, ప్రాణాల కొర్చి వాళ్ళు చేసిన తెగింపు మరవలేనిది. మరి అలాంటి వారిని ఒక్కసారి ఈ సందర్భంగా స్మరించుకుందాం ఒక చిన్న పాట రూపంలో. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరువద్దు. సత్యం కోసం సతిని అమ్మినదెవరు? హరిశ్చంద్రుడు. తండ్రి మాటకై కానలకేగినదెవరు? శ్రీరామచంద్రుడు. అన్న సేవకై అంకితమైనది ఎవరన్నా? లక్ష్మణ. పతియే దైవమని తరించిపోయినదెవరమ్మా? సీతమ్మ. ఆ పుణ్యమూర్తులు చూపిన మార్గం అనుసరించుటే నీ ధర్మం, అనుసరించుటే నీ ధర్మం. నీ ధర్మంను మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరువద్దు. చాపకూడుతూ సమతను నేర్పిన బ్రహ్మన్న, అలనాటి బ్రహ్మన్న. మేడి పండుల మెరిసే సంఘం గుట్టు విప్పెనేవేమన్నా. వితంతువుల విధి వ్రాతను మార్చి బతుకును పండించే కందుకూరి. తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురుజాడ. ఆ సంస్కర్తల ఆశయ రంగం నీవు నిలిచిన ఈ సంఘం, నీవు నిలిచిన ఈ సంఘం. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరువద్దు, మహనీయులని మరువద్దు. స్వతంత్ర భారతి రథసారథి అయి సమరాన దూకెను నేతాజీ. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ. గుండెకెదురుగా గుండె నిలిపెను ఆంధ్రకేసరి టంగుటూరి. తెలుగు వారికొక రాష్ట్రము కోరి ఆహుతి అయ్యెను అమరజీవి. ఆ దేశభక్తులు వెలిసిన దేశం నీవు పుట్టిన ఈ దేశం, నీవు పుట్టిన భారతదేశం. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరువద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరువద్దు, మహనీయులని మరువద్దు, మహనీయులని మరువద్దు. మరి ఒక జాతీయ గీతంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.